Hello friends, welcome back to our channel. ఉదయం నిద్రలేవగానే మనం మొదట ఏం తింటున్నామనేది చాలా ముఖ్యం. మనం చేసే మొదటి ఆహార ఎంపికే ఆ రోజంతా మీ ఆరోగ్యాన్ని, శక్తిని నిర్ణయిస్తుంది. ఉదయం పూట ఖాళీ కడుపుతో పొరపాటును కూడా కొన్ని ఆహారాలను తీసుకోకూడదు. మీరు ఆరోగ్యం అనుకుని తినే కొన్ని పదార్థాలు మీ కడుపులో నిశ్శబ్దంగా యాసిడ్ని తయారు చేస్తాయి. రాత్రంతా ఉపవాసం తర్వాత మన కడుపు ఉదయం చాలా సున్నితంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు తీసుకునే ఆహారంలోని యాసిడ్ స్థాయిలు, చక్కెర లేదా పీచు పదార్థం మీ జీర్ణ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ఇప్పుడు చెప్పబోయే ఆరు ఆహారాలు పరగడుపున తినడం మంచిది కాదు. ఆ ఆరు ఆహారాలు ఏంటి, వాటిని తినడం వల్ల మీ గుండె, కడుపు మరియు శక్తిపై ఎలాంటి ప్రభావం పడుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పరగడుపున తినకూడని ఆరు ప్రమాదకర ఆహారాలు. కాఫీ లేదా టీ. చాలామంది తమ రోజును కాఫీ లేదా టీతో ప్రారంభిస్తారు. కానీ ఖాళీ కడుపున దీన్ని తీసుకోవడం వల్ల ఎసిడిటీ విపరీతంగా పెరుగుతుంది. ఇది గుండెల్లో మంట మరియు కడుపులో చికాకును కలిగిస్తుంది. దీర్ఘకాలంలో ఇది గ్యాస్ట్రిక్ అల్సర్ కూడా దారితీయవచ్చు. అందుకే ముందుగా ఏదైనా తిన్నాకే టీ గానీ కాఫీ గానీ తాగాలి. సిట్రస్ పండ్లు. నిమ్మ, నారింజ, బత్తాయి వంటి సిట్రస్ పండ్లు ఆరోగ్యకరమైనవే అయినా ఖాళీ కడుపున వీటిని తీసుకోవడం అంత మంచిది కాదు. ఎందుకంటే వీటిలో ఉండే ఎక్కువ యాసిడ్ కడుపులో గ్యాస్ట్రిక్ను పెంచి తీవ్రమైన అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఇది యాసిడ్ రిఫ్లెక్స్కు దారితీయవచ్చు. అరటిపండు. అరటిపండులో ఆరోగ్యకరమైన ఫైబర్, పొటాషియం ఉన్నప్పటికీ పరగడుపున దీన్ని తీసుకోవడం అంత మంచిది కాదు. ఎందుకంటే అరటిపండులో మెగ్నీషియం అధికంగా ఉంటుంది. ఖాళీ కడుపున శరీరంలోకి అధికంగా మెగ్నీషియం చేరినప్పుడు అది గుండె పనితీరు మీద కొంతవరకు ప్రభావం చూపవచ్చు. మీకు గుండె సమస్యలు ఉంటే తప్పక దీన్ని నివారించాలి. కారంగా ఉండే ఆహారాలు. ఉదయం పూట స్పైసీగా, కారంగా ఉండే అల్పాహారం లేదా అప్పుడే చేసిన మసాలా వంటకాలను తినడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ కార పదార్థాలు కడుపు లోపలి పొరను ఇరిటేట్ చేస్తాయి. ఫలితంగా ఎసిడిటీ విపరీతంగా పెరిగి ఉబ్బరం మరియు తీవ్రమైన అసౌకర్యానికి కారణమవుతుంది. చక్కెరతో కూడిన ఆహారాలు. దోశలు, పండ్ల రసాలు లేదా ప్రాసెస్ చేసిన అల్పాహారాలు లేదా పానీయాలు పరగడుపున తీసుకోకూడదు. ఎందుకంటే ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను ఒక్కసారిగా పెంచుతాయి. దీనికి ప్రతిస్పందనగా మీ శరీరం అధికంగా ఇన్సులిన్ను విడుదల చేస్తుంది. దీనివల్ల కొద్దిసేపటికే మీకు శక్తి తగ్గిపోయి మళ్లీ ఆకలి వేస్తుంది. పచ్చి కూరగాయలు. సలాడ్స్ లేదా పూర్తిగా పచ్చిగా ఉండే కూరగాయలను పరగడుపున తినడం మంచిది కాదు. ఎందుకంటే వీటిలో అధికంగా ఫైబర్ ఉంటుంది. దీన్ని జీర్ణం చేసుకోవడం ఖాళీ కడుపుకు కష్టమవుతుంది.
ఫలితంగా పొట్ట ఉబ్బరం, కడుపు నొప్పి మరియు గ్యాస్కు కారణమవుతుంది. అందుకని వాటిని కొద్దిగా ఉడకబెట్టిగాని లేదా ఇతర పదార్థాలతో కలిపి తీసుకోవడం మంచిది. మీ రోజును ఆరోగ్యంగా, శక్తివంతంగా ప్రారంభించాలంటే పరగడుపున వేడినీరు లేదా నానబెట్టిన బాదం పప్పు లేదా మొలకెత్తిన గింజలు వంటి సులువుగా జీర్ణమయ్యే ఆహారాలతో మొదలుపెట్టండి. రోజంతా ఆరోగ్యంగా, శక్తివంతంగా గడపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.